హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ అమావాస్య అయిపోయిన తర్వాత పూజా సామాగ్రి మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకుందామని చెప్పేసి పెట్టుకున్నానండి. ఈ వీడియోలో అయితే మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఎందుకు అంటే ఈ మాఘమాసంలో ఎవరిని పూజించాలి, అసలు ఈ మాఘమాసం ప్రత్యేకత ఏంటి అని చెప్పేసి ఈ వీడియోలో అయితే ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. అలాగే నేను ఎలా పూజ చేసుకున్నాను అమ్మవారికి అని చెప్పేసి మొత్తం కూడా ఇందులోనే షేర్ చేస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ కూడా ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ తీసేసి దండలు ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకుంటున్నానండి. ఇంకా ఇవన్నీ కూడా క్లీన్ చేసిన తర్వాత పూజా మందిరాన్ని కూడా మొత్తం తడిబట్ట అయితే పెట్టేశాను. చూస్తున్నారు కదా, పైన కూడా తుడిచానండి, మొత్తం తుడిచాను, ఇక్కడ కూడా తుడిచాను. కానీ ఇక్కడ ముగ్గులు పెట్టాను కదా చాక్ పీస్తో, అదైతే పోలేదండి. ఆరిన తర్వాత లైట్గా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఉండేలా అని చెప్పేసి అలాగే ఉంచుకొని ఇంకా ముగ్గులు అయితే పెట్టానండి. ఈ మాఘమాసంలో మనము చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, కార్తీక మాసంలో దీపాలకి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో అంతే ప్రాముఖ్యత ఉంటుంది ఈ మాసంలో పూజలకి. ఈ మాసంలో పూజలు ఎక్కువ చేస్తూ ఉంటారు. అలాగే ఈ మాసంలో నది స్నా స్నానాలకి ఎక్కువ ప్రాముఖ్యత అయితే ఉంది. నది స్నానంలో పూజ చేస్తే ఈ మాసంలో చాలా మంచిదండి. ప్రతిరోజు చేసినా కూడా మంచిది. అలా చేయలేని వాళ్ళు ఈ మాసంలో ఒక్కసారైనా నది స్నానం అయితే చేయాలి. ఇక్కడ చెప్పాను కదా, చాక్ పీస్ది అది పోవట్లేదండి, ఎంత రుద్దినా కూడా. ఆరిన తర్వాత అలాగే కనిపిస్తుంది. లైన్స్ లైన్స్ లాగా వచ్చాయి వాల్ స్టిక్కర్కి, అందుకని చెప్పేసి ఆ లైన్స్లో అలాగే ఉండిపోయింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. పెట్టుకొని పటాలు ఇవన్నీ కూడా సర్దుకున్నానండి. ఇక్కడ చూసారా, అలాగే ఉంది. నేను చేతికి కొద్దిగా తేమ ఉంటే అలాగే తుడుస్తున్నాను. చెప్పాను కదా, ఈ మాఘమాసము చాలా విశిష్టమైనదండి. ఈ మాఘమాసంలో ఎక్కువ పూజలు చేస్తూ ఉంటారు. కార్తీక మాసంలో శివుడికి బాగా పూజలు చేసుకుంటూ ఉంటారు కదా, అలాగే ఈ మాసంలో విష్ణువుకి పూజలు చేస్తూ ఉంటారు. విష్ణువుకి, లక్ష్మీదేవి అమ్మవారికి ఇలా. ఇంకా శివుణ్ణి కూడా ఈ మాసంలో బాగా పూజిస్తారండి. అమ్మవారిది ఫ్రేమ్ తెమ్మన్నాను నేను, పటం తెమ్మంటే మా ఆయన ఇలా తీసుకొని వచ్చారు. మా ఆయనకు తెలియదు కదా, బ్లాక్గా ఉందండి ఫ్రేము, చూసారు కదా. దానికి నాకు బ్లాక్గా అలా ఉండడం ఇష్టం లేక ఫ్రేమ్ చుట్టూతా కూడా గంధంతో అయితే గంధం రాసి బొట్లు అయితే పెట్టాను. ఇక్కడ ముగ్గు చూసారు కదా, ముగ్గు కూడా ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. మామూలుగా చెప్పాలి అంటే ఈ వీడియో నేను ఈవినింగ్ టైంలో పోస్ట్ చేయాల్సిందండి, కానీ మార్నింగ్ వీడియో ఒకటి అప్లోడ్ చేశాను, అది కరెంట్ పోయింది. వైఫై ఉందండి మాకు, ఆ వైఫై ఇంకా కరెంట్ ఉంటేనే కదా, కరెంటు పోయి రెండుకైతే వచ్చింది. ఆ వీడియో ఈవినింగ్ అయితే పోస్ట్ చేశాను. ఇంకా మార్నింగ్ పోస్ట్ చేసి ఆ వీడియో ఈ వీడియో ఈవినింగ్ పోస్ట్ చేద్దాము అనుకున్నాను, కానీ కుదరలేదు కరెంటు లేకపోవడం వల్ల. అందుకని చెప్పేసి ఇప్పుడైతే షేర్ చేస్తున్నాను. సాయంత్రము ఈవినింగ్ వచ్చేసి అమ్మవారికి రెండవ రోజు నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను అన్నదైతే ఈవినింగ్ అయితే కుదిరితే పోస్ట్ చేస్తానండి. ఇంకా లేదు అంటే రేపే. ఇంకా చూసారు కదా, ముగ్గు ఈ విధంగా పెట్టుకున్నాను, చాలా బాగా నచ్చింది ఇలా కమల ముగ్గులు వేసుకోవడము. మాఘమాసంలో శివాలయంకి వెళ్ళి నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. ఉదయాన్నే ప్రతిరోజు కూడా ఉదయము ఇంట్లో నువ్వుల నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే ఆ దీపం యొక్క ఫలితం అయితే మనకు దక్కుతుంది. ఇంక ఇక్కడ పువ్వులు అయితే చూస్తున్నారు కదా, పువ్వులు అంతకుముందు ఒక వన్ వీక్ బ్యాక్ చూపించాను, ఫిఫ్టీ రూపీస్కి అన్న తెచ్చా అన్న ఇచ్చాడు అని చెప్పేసి అక్కడే ఈ పువ్వులు అయితే తెచ్చాడండి. అప్పుడు ఫ్రెష్ ఉన్నాయి, నేను వెళ్ళాను, నేను చూసి తీసుకున్నాను అనమాట. ఇక్కడ కొద్దిగా డల్గా అనిపించాయి ఫ్లవర్స్, ఇంకా ఎలాగోలే అని చెప్పేసి ఇంకా అవే అలంకరించాను. కొన్ని బాగున్నాయి, కొన్ని బాగోలేవండి. చూశారు కదా, అమ్మవారిని ఈ విధంగా పెట్టుకున్నాను మిడిల్లో. మీరు నా వీడియోస్ ముందు చూసినట్లయితే వారాహి నవరాత్రులు వచ్చింది కదా మనకి, ఆ టైంలో కూడా నేను ఇలాగే వారాహి అమ్మవారి పటం తీసుకొని మిడిల్లో పెట్టేసి వెంకటేశ్వర స్వామి పటం పైన పెట్టేసి పూజ చేసుకున్నానండి. వారాహి నవరాత్రులు ఫస్ట్ టైం అండి నేను లాస్ట్ ఇయర్ చేసుకోవడము, కానీ నాకు మంచి ఫలితం అయితే వచ్చింది. అలాగే ఈ అమ్మవారిని కూడా పెట్టుకొని పూజించుకుంటున్నాను. వారాహి నవరాత్రులు చేసేటప్పుడు ఏంటి అంటే, అదే ఫస్ట్ సంవత్సరం అండి నేను చేసుకోవడము. లాస్ట్ ఇయరు మాకు డబ్బు రావాల్సి ఉన్నింది, చాలా మంత్స్ అయిపోయింది రాలేదు. అప్పుడు వారాహి నవరాత్రులు చేసుకోగానే డబ్బులు అయితే వచ్చిందండి. నవరాత్రులు అంటే తొమ్మిది రోజులు పూజ అయితే పూర్తి కాలేదు, కానీ ఈ మధ్యలోనే ఈ మధ్యలోనే మాకు డబ్బు రావాల్సి ఉంటే వేరే వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది. చాలా హ్యాపీ అనిపించింది. అప్పుడు మా హస్బెండ్ కూడా అన్నారు, ఎప్పటి నుంచో రావాల్సింది, నువ్వు ఈ పూజలు చేయబట్టి, ఈ అమ్మవారికి పూజ చేసుకోబట్టే మనకి డబ్బు అయితే వచ్చింది అని చెప్పేసి. ఇంకా బాగా నమ్మకం కుదిరింది. అప్పుడు నేనేం ప్రత్యేకంగా ఏం చేయలేదండి, నిత్య పూజలో అమ్మవారిని పెట్టుకొని పూజించుకున్నాను. ఇంకా నిత్య దీపారాధన చేస్తూ ఉంటాం కదా, అలాగే అమ్మవారికి అలంకరణ, దీపారాధన ఎలాగో చేస్తాము, ప్రసాదం కూడా పెడతాము. నిత్య దీపారాధనలో భాగంగానే అమ్మవారిని పూజించుకున్నాను. ఇంక ఇక్కడ ఈ అమ్మవారిని కూడా నిత్య దీపారాధనలో భాగంగానే పూజించుకుంటున్నాను. ప్రత్యేకంగా ఏం చేయలేదండి, దీక్షలాగా తీసుకొని చేయలేదు. దీక్షలాగా తీసుకొని చెయ్యాలి అంటే చాలా నియమాలు ఉంటాయండి. కటిక నేల మీద పడుకోవాలి, అల్పాహారం మాత్రమే తినాలి, మాంసాహారం ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు, ఈ గుప్త నవరాత్రులు, గుప్త నవరాత్రులు అంటారండి వీటిని. రహస్య నవరాత్రులు, గుప్త నవరాత్రులు అంటే రహస్యంగా చేసుకునే పూజ. ఈ పూజ ఎప్పుడైనా సరే సాయంత్రం పూట చేసుకుంటే మంచి ఫలితం అయితే ఉంటుంది. కానీ చాలామందికి అలా కుదరదు కదా, ఉదయం కూడా చేసుకుంటూ ఉంటారు. ఇంకా నిత్య దీపారాధనలో భాగంగానే అమ్మవారిని ఇలా మధ్యలో పెట్టేసుకొని ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. చాలా సింపుల్గానే చేసుకున్నానండి, కానీ ప్రశాంతంగా ఉంది. చూసారు కదా, దీపారాధన చేసేసి ధూపం కూడా ఇచ్చాను. ఇంకా ఇంకా ఈరోజు ఈవినింగ్ కుదిరితే అండి ఖచ్చితంగా వీడియో అయితే షేర్ చేస్తాను. ఈరోజు సండే కదా, ఇంకా పిల్లలు మా హస్బెండ్ కూడా ఇంట్లోనే ఉన్నారు, ఆఫీస్ కూడా లేదంట. ఇంకా వీళ్ళతో టైం స్పెండ్ చేయడానికి సరిపోతుంది నాకు. కానీ ఈ టైంని కూడా ఈ వీడియోకి ఇవ్వడానికి నాకైతే అస్సలు ఇష్టం లేదు. పిల్లలతో ఉండాలి అనిపిస్తూ ఉంటుంది. మా హస్బెండ్ ఇంట్లో ఉన్నారు కదా, తనతో మాట్లాడుకుంటూ గడపాలనిపిస్తూ ఉంటుంది. కానీ ఇంక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత రోజుకు ఒక్క వీడియో పెట్టకపోయినా అది ఒక ఎలాగో ఉంటుందండి. ఇంకా డైలీ చేసే పనులు ఒక్కసారిగా చేయకపోతే ఆ రోజంతా ఏదో మిస్ అయిన ఫీలింగ్ వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి మీతో ఇది షేర్ చేసుకుంటున్నాను. ధూపం ఇచ్చాను అమ్మవారికి ప్రసాదంగా వచ్చేసి బెల్లం పరమాన్నం అయితే చేశానండి. చూసారు కదా, నైవేద్యాన్ని కూడా సమర్పించాను. ఎక్కువ హడావిడి ఏం చేయలేదండి. చూసారు కదా, నార్మల్గా పూజ ఎలా చేసుకున్నానో అలాగే చేసుకున్నాను. ఏంటి అంటే ఒకటి అమ్మవారు వచ్చారు పూజా మందిరంలోకి, అదొక్కటే, ఇంకంతా కూడా నార్మలే.
మన ఛానల్లో ఇంకా పూజా వీడియోస్ చాలా ఉన్నాయండి, ఒక్కసారి అవి కూడా చెక్ చేసి చూడండి. ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషనే చేశాను. ఎందుకు అంటే ఏదన్నా ఒక వీడియో పెడితే దానివల్ల యూజ్ ఉండాలండి. యూజ్ లేకుండా ఏ వీడియో పెట్టినా అది వ్యర్థమే అనమాట. అవసరంలోని అవసరం లేని వీడియో పెడితే ఎందుకండి? నిత్య దీపారాధన ఎలా చేసుకోవాలి, దీపా దీపారాధన చేసేటప్పుడు ఎన్ని ఒత్తులు వేసి దీపారాధన చేయాలి, ఏ నూనెను వాడాలి, ఇలా ప్రతి ఒక్కటి కూడా వీడియో చేసి పెట్టాను. అలాగే ఇంకొకటండి, మీషో హాల్ కూడా మన ఛానల్లో చాలా ఉన్నాయి. నేను ఇంటికి సంబంధించిన వస్తువులు కానివ్వండి, డ్రెస్సెస్ నాకేం కావాలి అని చెప్పేసి చాలా లో కాస్ట్లోనే కొన్నాను. ఆన్లైన్ పేమెంట్ చేస్తే ఎప్పుడైనా సరే మీషోలో ప్రైస్ అనేది తగ్గుతుంది. కానీ క్యాష్ ఆన్ డెలివరీ అంటారు, క్యాష్ ఆన్ డెలివరీలో అసలు ప్రైజే తగ్గదు. అది తెలియక అలా మాట్లాడుతూ ఉంటారు. క్యాష్ ఆన్ డెలివరీ కాదండి, ఆన్లైన్ పేమెంట్ చేస్తే మనకి అమౌంట్ రెడ్యూస్ అవుతుంది అనమాట. ఒక ట్వంటీ థర్టీ అలా రెడ్యూస్ అవుతుంది మెయిన్ అమౌంట్లో నుంచి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఎలా ఉంది అని చెప్పేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. Thanks for.